చూపిస్తా.
శ్రీశైలం ఘాట్ రోడ్లో అయితే మన ప్రయాణం మొదలైంది. ఈరోజు అయితే ఘాట్ రోడ్లో ట్రాఫిక్ అయితే అంత ఎక్కువగా అయితే లేదండి. ఇప్పుడు మనం ప్రయాణం చేస్తుంది మిట్ట మధ్యాహ్నం పన్నెండున్నర అయింది. చుట్టూ ఎటు చూసినా కొండలండి, పచ్చటి చెట్లు, చాలా అందంగా అయితే ఉందండి లొకేషన్ అయితే. శ్రీశైలంలో ఇప్పుడు పచ్చదనం ఉండడానికి కారణం అయితే ఈ ఎక్కువగా వర్షాలు అయితే పడుతున్నాయి కదండి, అందువల్ల గ్రీనరీ అయితే చాలా బాగుంది. ఇట్లాంటి ఘాట్ రోడ్లలో కానీ అడవుల్లో కొండల మధ్య ఇలా పచ్చని చెట్లను చూస్తుంటే మనసు అయితే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. చల్లటి వాతావరణం.
ఒక నిమిషానికి ఒక నిమిషానికి కట్ చేసి.